Icon star Allu Arjun, crazy director Sukumar కాంబోలో తెరకెక్కుతున్న పుష్ప టూపై ఎలాంటి అంచనాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే. డిసెంబర్ ఐదవ తేదీన వరల్డ్ వైడ్గా పన్నెండు వేల స్క్రీన్లో ఈ సినిమా రిలీజ్ అవ్వనుండగా అందుకు సంబంధించిన ఏర్పాట్లను మేకర్స్ ఇప్పటికే పూర్తి చేశారు. ప్రస్తుతం వరుస ఈవెంట్తో బిజీగా ఉన్నారు. ఇప్పటికే పాన్ ఇండియా లెవెల్లో నిర్వహించిన అన్ని ఈవెంట్ సక్సెస్ అవ్వడంతో మంచి జోష్ మీదున్నారు. ఇప్పుడు తెలుగు ఆడియన్స్తో ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న స్పెషల్ ఈవెంట్ కోసం రంగం సిద్ధం చేశారు. నేడు డిసెంబర్ రెండు హైదరాబాద్లోని యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్లో గ్రాండ్గా వేడుకను నిర్వహించనున్నారు. ముంబై, పాట్నా, కొచ్చి సహా పలు ఈవెంట్స్కే భారీ ఎత్తున ఫ్యాన్స్ రాగా ఇప్పుడు తెలుగు ఈవెంట్కు వేరే లెవెల్లో వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఓపెన్ గ్రౌండ్ కావడంతో భారీ ఎత్తున అభిమానులు రానున్నారు. దీంతో హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆ ఏరియాలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ మేరకు ట్రాఫిక్ అడ్వైజరీ జారీ చేశారు. పుష్ప టూ ఈవెంట్ జరగనున్న నేపథ్యంలో సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు వెల్లడించారు. వేడుక జరగనున్న ప్రాంతాన్ని ఆదివారమే అదనపు commissioner Vikram Singh Mann, traffic A C P Katta Hariprasad తదితరులు పరిశీలించారు. ఆ సమయంలో అక్కడ ఈవెంట్ ఆర్గనైజర్ శ్రేయాస్ మీడియా నిర్వాహకులు శ్రీనివాస్ కూడా ఉన్నారు. అయితే దాదాపు ఎనిమిది వేల మందికి పైగా పాసులు జారీ చేశారని ఏసీపీ తెలిపారు. దీంతో మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. కార్లను సవేరా అండ్ మహబూబ్ ఫంక్షన్ హాల్లో పార్క్ చేయాలని, జానకమ్మ తోటలో బైకులు పార్క్ చేసేందుకు ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. వేడుక జరగనున్న పరిసరాల్లో ట్రాఫిక్ మళ్లింపు చేపడుతున్నట్లు, కాబట్టి ప్రజలు ఇతర రహదారుల నుంచి వెళ్లాలని పోలీసులు కోరారు. జూబ్లీహిల్స్, మైత్రివనం, బోరబండ మీదుగా వెళ్లే వాహనాలు ఆయా రూట్లలో వెళ్లాలని సూచించారు. ఈ మేరకు అన్ని వివరాలు ట్రాఫిక్ అడ్వైజరీలో వివరించారు. కాబట్టి దాన్ని గమనించి ఎవరైనా ప్లాన్ చేసుకుంటే బెటర్.